గాజాపై ఇజ్రాయెల్ భీకరంగా విరుచుకుపడింది. ఒకరోజు క్రితమే హమామా శరణార్థి పాఠశాలపై దాడి చేసి పదహారు మందిని బలికొన్న ఇజ్రాయెల్ తాజాగా మరో రెండు స్కూళ్లపై విమానాలతో బాంబులు కురిపించింది. ఈ ఘటనలో డజన్ల సంఖ్యలో పౌరులు ప్రాణాలు కోల్పోయారు. కాంక్రీట్ శిథిలాల నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదు మృతదేహాలను బయటకు తీశారు. పంతొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు. శిథిలాల్లో చిక్కుకున్న అనేక మంది కోసం గాలింపు జరుగుతోందని గాజా అంబులెన్స్ సర్వీస్ తెలిపింది. క్షతగాత్రులను అల్ అహ్లీ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్, హిజ్బుల్లాల దాడులు ఇవాల్టి నుంచే ప్రారంభమవచ్చని అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ హెచ్చరించినట్లు సమాచారం. ఇజ్రాయెల్ కూడా ఇరాన్పై ముందస్తు దాడులు చేసే అవకాశముందని టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ తెలిపింది. తమ భూభాగాలైన టెహ్రాన్, బీరూట్లలో హమాస్ ముఖ్యనేతలు హనియే, ఫౌద్ షుక్రులను హత్య చేయడంపై ఇరాన్, హెజ్బొల్లాలు ఇజ్రాయెల్పై తీవ్ర ఆగ్రహంగా ఉన్నాయి. ఈ క్రమంలో మధ్యప్రాచ్యంలో ఏ క్షణంలో అయినా పరస్పర దాడులు తీవ్రమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.